abn Radhakrishna ఒక కథనం రాశాడు మొన్న కురిసినటువంటి వర్షాలకి అమరావతిలో సిచ్యువేషన్. ఎందుకంటే గత మూడు రోజుల క్రితమే ప్రధానమంత్రి మోదీ గారు వచ్చి శంకుస్థాపన చేసిపోయాడు. అలా వెళ్ళాడు. ఇలా ఒక గంట పాటు వర్షం పడింది, అది కూడా నార్మల్ వర్షమే. దెబ్బకి మొత్తం కూడా చెరువులు నదుల్లాగా ప్రవహిస్తున్నాయి నీళ్లు. మళ్ళీ అక్కడ దానికి ఆ నీళ్లు తోడడానికి మహానుభావులు కదా, మళ్ళీ ఒక కొత్త కాంట్రాక్ట్కి ఉద్యోగం దొరికింది. మళ్ళీ ఆ నీళ్ళన్నీ కూడా పది మోటార్లు పెట్టి తోలుతున్నాడు వాటర్. ఇది చాలా బాగుంది, మంచి బిజినెస్. వర్షాలు రావడం, నీళ్లు తోడడానికి మళ్ళీ టెండర్లు వెళ్ళడం, వందల కోట్లు తగలబెట్టడం, లేపడం. ప్రజల సొమ్ముని ఏ విధంగా వృధా చేస్తుందో కూటమి ప్రభుత్వం, ఇదిగో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్. అదేవిధంగా రాధాకృష్ణ ఇంకొక మాట కూడా రాశాడయ్యా abn Radhakrishna, మే ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు రాసిన వార్త, వెలగపూడిలో కూలిన విద్యుత్ హై వోల్టేజ్ టవర్. ఎందుకంటే వర్షాలు రావడం వల్ల కూలిపోయింది. వెలగపూడి గ్రామంలో గాలి వాన కారణంగా విద్యుత్ హై వోల్టేజ్ ట్రాన్స్మిషన్ టవర్ కూలిపోయింది. ఆదివారం ఉదయం ఈ ఘటన చోటు చేసుకుని ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ప్రధాని సభా వేదికకు కూతవేటు దూరంలో ఘటన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో బోట్లు కాజేసిన దుండగులు. ఏం వార్త ఈ దుర్మార్గపు వార్తలు ఏం చెప్పండి, ఏం దుర్మార్గపు వార్తలు. ఆ బోట్లు దొంగలించుకొని పోయారంట వైసీపీ వాళ్ళు. చూడండి, అంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక విధంగా వాళ్ళ వైఫల్యాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేవాళ్ళ అంతే. అది బోల్ట్ దొంగ దొంగతనం చేశారా, నట్లు దొంగతనం చేశారా, సంబంధం లే. మో మ్యాటర్ మొత్తం రాయాలా, ఎక్కడో ఒక చోట వైసీపీ వాళ్ళ మీద దోసేవాళ్ళ. ఏం రాశారు చెప్పాడు, వైసీపీ హయాంలో బోల్ట్లు కాజేసిన దుండగులు అంట. ఎంత దుర్మార్గంగా రాస్తారు వార్తలు. సిగ్గు శరం అనేది అనిపించదా? కడుపు కన్నమేగా తింటారు. మళ్ళీ వీళ్ళ జర్నలిజం అంట. అరే మీరు అధికారం చేపట్టి సంవత్సరం కాబోతుంది, ఇప్పటివరకు మీరు చేంజ్ చేశారు అది చెప్పండి నాయన అంటే, ఆహా వైసీపీ గత ప్రభుత్వం, జగన్, వాళ్ళ మంత్రులు, జగన్ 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 నామస్మరణ తప్ప ఇంకేం లేదా? ఆల్రెడీ వన్ ఇయర్ కావస్తుంది, మీరు ఏమైనా చేశారో దాన్ని చెప్పుకోవాలా. ఏదో మీకు లక్ ఉండి ఆ ఈవీఎంల ద్వారానో లేకపోతే ఈ కూటమి వల్లనో గెలిచారు, అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు, సద్వినియోగం చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి, ప్రజలకు మంచి చేయడానికి ట్రై చేయండి. ఎప్పుడు చూసినా పొత్తులు అదేవిధంగా ఈవీఎంల మీద డిపెండ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు ఇప్పుడే ఎన్ని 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 టర్మ్స్ అని చెప్పేసి గెలుస్తారు? ఏదో ఒకసారి గెలుస్తారు లక్లో. సెకండ్ టైం గెలవాలంటే ఇవన్నీ కూడా పనికిరావు రాధాకృష్ణ. మీ నాయకుడు చెప్పండి, ఇవి కాదు ఏమైనా పరిపాలన చేయమని చెప్పేసి చెప్పండి. ప్రజలకు ఏమైనా సరే మంచి చేసేది ఏమైనా ఉంటే చెప్పమని చెప్పండి. బోల్ట్లు కాజేసానంట, బోల్ట్లు సిగ్గుండాలి కొంచెం రాయడానికి. అప్పుడు కాజేస్తే ఇప్పుడు టవర్లు పడ్డాయా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బోల్ట్లు కాజేస్తే ఆ మధ్యలో మళ్ళీ ఇప్పుడు కానీ గాలి వాన ఏం రాలేదా? అప్పుడు ఎప్పుడు పడిపోలేదు. మామూలుగా అప్పుడు కాజేస్తుంటే అప్పుడు వర్షాలకి అప్పుడు గాలికి పడిపోవాలి కదా. బోల్ట్ నట్లు లేకుండా టవర్ ఇన్ని సంవత్సరం ఇన్ని నెలలు స్టాండ్కి నిలబడిందా? ఏం రాస్తావు రాధాకృష్ణ, కొంచెం అయినా సరే సిగ్గుండాలా. ఒకవేళ అప్పుడే బోల్ట్ కాజేసి ఉంటే మీ కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళు ఫిట్ చేసి ఉంటారు కదా, ఫిట్ చేసి ఉంటారు, అందుకే పడిపోయి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ ట్రాక్ రికార్డు అటువంటిదనమాట. చాలా గొప్పది కదా కూటమి ప్రభుత్వం యొక్క ట్రాక్ రికార్డు. ఈ మధ్య తుఫాను వచ్చి అమరావతి సగం మునిగిపోయినప్పుడు కూడా టవర్ పడలేదు, టవర్ వల్ల మొన్న వచ్చారంటే వీళ్ళు అధికారం చేపట్టిన స్టార్టింగ్లోనే వచ్చాయి కదా వరదలు, అప్పుడు ఆ టవర్ కూలిపోలే. ఇప్పుడు ఇప్పుడు నార్మల్ ఉత్తుత్తి గాలికి ఉత్తుత్తి వానకి పడిపోయిందంట. సిగ్గు సార్ ఉండాలి కొంచెమైనా సరే. బోట్లు కాజేసి ఎవరేం చేసుకుంటారు నాయన? నీకు జనాలు మరి అంతా ఎరిపప్పల్లా కనిపిస్తున్నారా? ఏమిరా బూతుగిట్టుగా ఎక్కడ దొరికేవరా స్వామి? అయినా బోట్లు విప్పడం చాలా కష్టం. అవేమైనా స్క్రూ డ్రైవర్తో తీస్తే వచ్చే బోట్ల టవర్కి పెట్టేటివి. ఎందుకంటే నేల నుంచి పది నుంచి పదిహేను అడుగుల వరకు అన్ని బోట్లు వెల్డింగ్ చేస్తారు. రాధాకృష్ణకి మరి నాలెడ్జ్ ఉందో లేదో మనకు తెలియదు. ఒకవేళ సరే మీరు అనుకునేదే మన రాధాకృష్ణ చెప్పిందే, చంద్రజ్యోతి రిపోర్ట్స్లో చెప్పిందే నిజమనుకుంటే మరి ఎప్పుడెప్పుడో పడిపోతుంది, ఇప్పుడేదో పడిపోయింది. గోడలు కట్టడం చేత కాదు, శిలా ఫలకాలు పెట్టడం చేత కాదు, చివరికి ట్రాన్స్మిషన్ లైన్స్ టవర్స్ కట్టడం కూడా చేత కాదు. నిలబెట్ట నిలబెట్టలేకపోతున్నారు. ట్రాన్స్మిషన్ టవర్లని కూడా నిలబెట్టలేని వాళ్ళు రాజధాని కడతాను అంటే ప్రజలు మరి అంతా ఎరుపప్పలా చెప్పాలా? చిన్న చిన్నవి ఇవి. మొన్న కూడా చెప్పారు కదా, శిలాఫలకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోసేశారు, పగల కొట్టేశారు, సుత్తితో కొట్టారు, గడబాతో పగల కొట్టారని చెప్పేసి రాశారు. ఇదే ఇదే రాధాకృష్ణ. లాస్ట్కి వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే దాన్ని అది తప్పు, రాధాకృష్ణ రాసిన తప్పు, డిలీట్ చేయరా ఎదవా అని చెప్పేసి మొత్తుకున్నారు. అది గాలి వానకు వచ్చి పడిపోయింది. అది కూడా ఆ శిలాఫలకం. మొన్న శిలాఫలకం పడినా గాలి వానకే, ఇప్పుడు ఈ టవర్ పడినా గాలి వానకే పడిపోయింది. అది ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. మళ్ళీ వీళ్ళు అంతర్జాతీయ విమానాశ్రయాలు కట్టేస్తారంట, అంతర్జాతీయ రాజధాని కట్టేస్తారంట, అంతర్జాతీయ స్టేడియం కూడా కట్టేస్తారంట. శిలాఫలకాలు, టవర్లు వీటిని నిలబెట్టలేని వాళ్ళు, గోడలు కూడా నిలబెట్టలే నిలబెట్టలేని వాళ్ళు ఇంత పెద్ద అమరావతిని కట్టేస్తారంట. ఏం చేస్తారు ఏందో మరి ఆ దేవుడికే తెలియాలా, ప్రజలకందరూ కూడా తెలియాలి.